Hello friends, welcome to ELIP property. Friends, మన బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు 53 LAKHS బడ్జెట్లోనే రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మనకు టీఎస్పీఏ జంక్షన్ లేదా నార్సింగి లొకేషన్కి నియర్ బైగా దాని సరౌండింగ్ లొకాలిటీలో ఉన్న Bandlaguda jagir లేదా కిస్మత్పూర్ లొకేషన్లో ఈ బడ్జెట్లో ఎవరైతే 2 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది G+4 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 2 flats, టోటల్ అపార్ట్మెంట్లో 8 flats ఉంటాయి. గ్రౌండ్ లెవెల్ మొత్తం కంప్లీట్గా car parking స్పేస్కి మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇందులో నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఒక 2 BHK flat, east facing main ఎంట్రన్స్తో మనకు ఒక 2 BHK flat floor వైజ్గా కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. టోటల్ మనకు 311 sq yards land ఏరియాలో G+4 floors తోటి ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ అయితే మనకు అపార్ట్మెంట్కి సంబంధించి 100% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ అనేది చేసుకోవచ్చు, లేదా ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించినది స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకు నార్త్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat floor plan and east facing సంబంధించిన 2 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న floor plan north facing 2 BHK flat అండి. 1035 square feet built area. ఇందులో మనకు ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ ఇంకొక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఎవరైతే IT కారిడార్కి 10 నుంచి 15 కిలోమీటర్ రేడియస్లో మనకు ఈ 53-54 LAKHS బడ్జెట్లో 2 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు standalone apartments, high rise gated community apartment projects and gated villa projects అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ మనకి international schools, grocery stores, like local amenities అన్నీ మనకు నియర్ బైగానే అవైలబుల్ ఉన్నాయి. ఇది కామన్ కారిడార్ స్పేసు. అపార్ట్మెంట్లో మనకి అమ్యూనిటీస్ కింద ఎలివేటర్ అండ్ మనకి power backup system, car parking space, Manjeera water connection, ఇండివిజువల్గా bore water ఫెసిలిటీ, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat floor plan అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ 2 BHK వచ్చేసి మనకు 1000 square feet built area. Direct property ఓనర్కి సంబంధించిన contact డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన నెంబర్కే కాల్ చేసి మీరు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి.
ఫ్లాట్ అయితే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు 100% ఏరియా కవర్ అయ్యేటట్టే ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చేశారు. ఈ 2 BHK east facing ఫ్లాట్లో 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మోస్ట్ వాష్రూమ్ అని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేసింది. ప్రతి ఫ్లాట్కి మనకి డెడికేటెడ్ ల్యాండ్ షేర్ వచ్చేసి 38.8 sq yards వస్తుందండి. రౌండ్ ఫిగర్గా చూస్తే మనకు 39 గజాలు వస్తుంది ప్రతి ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి. ఇది master bedroom east facing 2 BHK ఫ్లాట్లో. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కిస్మత్పూర్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. అటు Bandlaguda jagir అండ్ కిస్మత్పూర్కి ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంటుంది. ORR నుంచి కరెక్ట్గా ఒక 2 కిలోమీటర్ రేడియస్లోనే మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.